అంటే మీరు పడిన హార్డ్ వర్క్, స్ట్రగుల్ అందరికీ ఫ్రూట్స్ అంటే ఒక ఫ్రూట్ దొరకలేదు మీకు, వరుసనే దొరుకుతూనే ఉన్నాయి ఫ్రూట్స్ అన్నీ కూడా వరుసనే.
ఈ ఇయర్ దొరుకుతుంది 24. ఎస్, అవునండి.
యా, మరి NTR లాంటి బిగ్ స్టార్తో అది కూడా అంతే. అంటే ఆయన పవర్ హౌస్ ఆఫ్ పర్ఫార్మెన్స్, వీళ్ళందరూ కూడా పవర్ హౌస్ పర్ఫార్మర్స్.
ఎస్, అవును,
ఏది ఈవెన్ బన్నీ గారు కానీ NTR కానీ అన్ని సింగిల్ టేక్ ఆర్టిస్టులు ఒక రకంగా చెప్పాలంటే NTR గారు అయితే కనుక.
అవును.
సో
లేదు, అది నేను నమ్ముతా. అంటే వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ డెడికేషన్ అక్కడ సెట్లో చూస్తున్నప్పుడు వీళ్ళు ఊరికే స్టార్స్ అవ్వలేదు.
యా.
వీళ్ళు స్టార్స్ అయిన ఒక మెయిన్ రీజన్ వచ్చి ఆ డెడికేషన్ చూపిస్తున్నారు ఆన్ the sets. లేదంటే ఊరికే వచ్చి ఓకే ఒక డైలాగ్ చెప్పి వెళ్ళిపోతాడు, అది ఇది. చాలా మంది అలా వచ్చారు, అలాగే వెళ్ళిపోయారు కూడా. బట్ ఇలా గ్రో అవ్వాలంటే ఆ డెడికేషన్ ఉండాలి.
Yeah
So that is the reason they are such big stars today.
Yeah, సినిమాలో కూడా ఉన్నట్టుంది మీ డైలాగ్, దానికి కూడా యాప్ట్ అయిపోద్ది కదా, ఊరికనే పెద్దోళ్ళు ఎవర్రా.
<laughs> Exactly.
Yeah yeah, మరైతే ఆయనతో వర్క్ చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది? అంటే అది ఖచ్చితంగా ఒక రకంగా అంటే బన్నీ గారితో ఛాలెంజింగ్ అంటే మీకున్న స్క్రీన్ స్పేస్ అదంతా వేరు, బట్ అక్కడ ఏంటంటే కరెక్ట్గా ఆయనతోనే వర్క్ చేయాలి కదా.
NTR సార్తో. ఎస్, అవును.
సో మరి ఆయనకి సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అనే పేరు ఉంది.
ఎస్.
సో మరి ఎలా అనిపించింది?
నాకు NTR సార్తో చేస్తున్నప్పుడు అవును మీరు అన్నట్టు సింగిల్ టేక్ ఆర్టిస్టు కొంచెం భయం వేసేది, ఓకే మనం మిస్టేక్స్ చేయకూడదు, మన వాళ్ళ ఇంకొక టేక్ వెళ్ళకూడదు అని. బట్ నాకు దాని మీద కూడా హోంవర్క్ చేసినప్పుడు కొంచెం కంఫర్టబుల్ అనిపించింది. అండ్ ఫస్ట్ మన NTR సార్తో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కూడా కంఫర్ట్ జోన్ క్రియేట్ చేశారు. అది జరిగింది కాబట్టి నాకు కొంచెం కంఫర్ట్గా చేయడానికి ఒక స్పేస్ దొరికింది అక్కడ.
ఎస్, అయితే సుకుమార్ గారిది ఒక డిఫరెంట్ స్టైల్, కొరటాల గారిది ఒక డిఫరెంట్ స్టైల్.
అవును.
సో మరి దేవరాలో చేస్తున్నప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? ఓవరాల్ దేవర ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలంటే?
Devara experience was a completely different experience. అది చాలా బ్యూటిఫైగా చేశారు. ఆ సీ సైడ్ ఇదని సముద్రం కాడ చేసేది, ఆ బ్లూ మ్యాట్స్ ఇది చేసేది. సో అది కూడా ఈవెన్ మన కొరటాల శివ సార్ కూడా చాలా డీటెయిలింగ్ని అబ్జర్వ్ చేస్తారు. బట్ వాళ్ళు చెప్పే విధానం చాలా కామ్గా కూల్గా ఉంటుంది. బట్ సుకుమార్ సార్ అలా కాదు, టక్కని అక్కడ కట్టి చెప్పి ఇక్కడ వస్తారు, ఇక్కడ చెప్పి ఇలా చేయండి అలా చేయండి, అలాగే ఉంటుంది.
కూల్గా ఉంటుంది. రప్ప రప్ప అన్నానా?
ఇది క్రియేట్ చేస్తారు అక్కడ.
అంటే ఆ ఎమోషన్ ఆయన కూడా క్యారీ చేస్తుంటారేమో ఆ సీన్లో ఉన్న ఎమోషన్.
అవును, ఖచ్చితంగా చేస్తుంటారు. ఎస్, కానీ మన కొరటాల శివ సార్ అయితే చాలా కామ్ అండ్ కూల్గా ఉంటారు.
ఓకే ఓకే, కాల్గా
ఇలా చేయండి, ఇది బాగుంటుంది, ఓకే కూల్గా తీసుకోవచ్చు. కానీ అక్కడ ఆ కూల్నెస్ ఉండదు సుకుమార్ సార్తో, అది చాలా హడావడి ఉంటుంది. దాని మీద మనం కంట్రోల్ తీసుకొని వెళ్ళిపోతే హాయిగా చేయొచ్చు, లేదంటే టెన్షన్లో వేరే ఏదేదో సైడ్కి వెళ్ళిపోతుంది. And that is where an actor should be very careful.
Yeah, మరి అయితే ఇప్పుడు బీచ్ సైడ్ అన్నారు, అప్పుడు NTR గారే చెప్పారు చాలా హాట్గా ఉండేది అది ఇది అని చెప్పేసి. మరి దేవరాకి ఎలా ఉండే, ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు?
యాక్చువల్లీ చాలా హాట్గా ఉండేది. మనము గోవాలో షూట్ చేసినాము.
షూట్ చేశారు. అవును.
బట్ నేనేం విన్నా అంటే వైజాగ్ సైడ్లో షూట్ చేసినప్పుడు చాలా ఇబ్బందిగా అనిపించింది అన్నట్టు అన్నారు. మనం చేసిన టైము కొంచెం ఆల్మోస్ట్ రైనీ సీజన్, వింటర్ సీజన్లో చేసాం కాబట్టి అంత ఇబ్బందిగా నాకు అనిపించలేదు.
ఓకే. యా యా
మేబీ NTR సార్ ఫుల్ సినిమాలో ఉన్నారు కాబట్టి సమ్మర్ సీజన్ అన్ని చేసినప్పుడు వాళ్ళ కొంచెం డిహైడ్రేషన్ అది ఇది ఎక్కువ ఉంటుంది, బాడీ మెయింటైన్ చేయాలి, సిక్స్ ప్యాక్ చేయాలి అది ఇది అన్నప్పుడు అలా కొంచెం ఇబ్బంది పడ్డారేమో అని అనుకుంటా.
ఆయనకి ఎస్. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు, మీకు ఖచ్చితంగా గుర్తింపు అంటే మిగతా ఇప్పుడు డైరెక్టర్సే గుర్తిస్తున్నారు కాబట్టి మీ వర్క్ని ప్రేక్షకులు ఆల్రెడీ గుర్తుపెట్టుకుంటారు, నోటిఫై చేస్తారు కదా.
Yes,
so ఇప్పుడు మీ మదర్ ల్యాండ్లోకి వెళ్ళినప్పుడు కానీ ఎలా అనిపిస్తూ ఉంటుంది మీకు? అంటే వాళ్ళు పలానా సినిమాలో బాగా చేసామని చెప్పడం కానీ ఇలాంటి అప్రిషియేషన్స్ విన్నప్పుడు ఎలా అనిపిస్తుంటుంది మీకు?
it's a totally different feeling అండి. ఎందుకంటే మనము స్టార్ట్ చేసినప్పుడు లేదంటే చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నారు, ఇలా అనుకోలేదు ఇలా చేస్తాడని, సడన్గా ఇలా చేంజ్ అయింది, టోటల్గా ఇడు పాన్ ఇండియా ఫిల్మ్స్లో చేస్తున్నాడు అన్నప్పుడు వాళ్ళ బిహేవియర్ మారిపోతుంది. బట్ నేను పర్సనల్గా ఏం నమ్ముతా అంటే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అని మనం అనుకుంటాం కానీ వాళ్ళు అంత సపోర్ట్ ఇవ్వరు. నేను చూసినట్టు బయట స్ట్రేంజర్స్ అని ఏమంటారో, ఫ్యాన్స్ అని ఏమంటారో, వాళ్ళు ఇచ్చే సపోర్టే ఎక్కువ అని నాకు పర్సనల్గా.
ఎందుకంటే వాళ్ళు ఏమీ మన నుంచి ఏమి ఆశించరు కదా బేసిక్గా.
ఎస్ ఎస్ ఎస్
సో మరి అంటే బయట ఒకటి మాట్లాడి మన ముందుకు వచ్చినప్పుడు వేరే మాట్లాడినప్పుడు అది చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
అవును,
నవ్వుకుంటారా లేకపోతే కోపం వస్తుందా?
ఖచ్చితంగా. ఒకరోజు వచ్చి చెప్తారు, ఏంటి ఈడు సినిమాల్లో వెళ్ళిపోయాడు, ఎందుకు ఇవన్నీ, మంచిగా జాబ్ చేసుకోవచ్చు కదా అంటారు. తర్వాత అన్నీ మంచిగా జరిగినప్పుడు నేను చెప్పినా కదా ఈడు ఏదో ఒకటి అవుతాడు అని అంటారు.
ఆ రోజు చెప్పాను.
ఇది చూసినప్పుడు మీరు చూడండి, ఇప్పుడు చెప్తుంటేనే మీరు నవ్వుతున్నారు, అలాగే అనిపిస్తుంది.
యా అదే మరి.
ఓకే సరే, మీరు ఏమనుకున్నారో అనుకోండి, నేనైతే నా లైఫ్ని చూసుకొని నా కెరియర్ని చూసుకొని నేను వెళ్తుంటా. I will be doing my best at what I'm best at.
Best అని చెప్పేసి. అయితే మరి ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం యాక్చువల్గా హీరో కటౌట్ ఉంది అంటే పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే ఇంకా మీకు సుకుమార్ లాంటి వాళ్ళే స్టాంప్ వేసిన తర్వాత ఇంక మిగతా వాళ్ళు ఏం చెప్పక్కర్లేదు, కొరటాల గారు లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు పెద్ద సినిమాల్లో తీసుకున్నప్పుడు.
Yes,
తర్వాత మీ లుక్స్ పరంగా చూసుకుంటే అక్కడ క్యారెక్టర్స్ రగ్గడ్ క్యారెక్టర్స్ వల్ల మేకప్ కానీ మేకప్ ఇదిలో ఉన్నారు కదా.
అవును, చేంజ్ చేయాల్సి వస్తుంది
మరి ఏమన్నా హీరో కింద ఆల్రెడీ ఇంతకు ముందు చేశాను అన్నారు, మరి తెలుగులో ఏమన్నా హీరో కింద ఏమన్నా ఇంట్రడ్యూస్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
హోప్ఫుల్లీ. ఇప్పుడు 2025లో కొంచెం వేరేలాగా అనుకుంటున్నా, కొంచెం పాజిటివ్ క్యారెక్టర్స్ పడుతుంది
అది కూడా ఏదో పెద్ద ప్రొడక్షన్ హౌస్ అని తెలిసింది, సుకుమార్ గారు విన్నారని తెలిసింది స్టోరీ కూడా.
చెప్తున్నా. స్టోరీ విన్నారు అంటే వన్ లైన్ విన్నారు, బాగుంది అని అన్నారు.
యా.
సర్కి నచ్చిందంటే ఓకే మనం అప్రోచ్ అవ్వచ్చు ఎవరినైనా అని అనుకుంటున్నాము. సో ఆ కథనన్ని రెడీ చేసుకొని మనమే ఫ్రెండ్స్ కలిసి చేసుకున్నాము. So we're looking forward for it. 2025లో అన్నీ కుదిరిందంటే హీరోగా కూడా ఒక ప్రాజెక్ట్లో చూడొచ్చు అని చెప్తాను.
ఎస్. నెక్స్ట్
నెక్స్ట్ ఇప్పుడు హను రాఘవపూడి సార్ అండ్ మన Prabhas సార్ది ప్రాజెక్ట్ ఫౌజీ, దాంట్లో ఒక పాజిటివ్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నా.
ఫౌజీ. ఓ.
And it is a very good opportunity, ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. So looking forward for that.
ఒకటేనా ప్రస్తుతానికి? అది ఒకటే ఉందా మీ బకెట్లో?
అదొకటి. మళ్ళీ అనకాపల్లి అని ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది, షూట్ జరుగుతుంది ఇప్పుడు.
ఓకే.
మన నక్కిన త్రినాథరావు సార్ ఉన్నారు కదా, వాళ్ళ ప్రొడక్షన్లో జరుగుతుంది.
ఓకే.
అండ్ అది ఇప్పుడు ఆల్మోస్ట్ టువర్డ్స్ the end, ఇంకొక 10-15 days of shoot ఉంది. అది అయిందంటే even that be ready.
యా. మరి ఇప్పుడు